Welcome to V V B nine news channel. N T R జిల్లా విజయవాడ న్యూస్ ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణుల ముద్దు బిడ్డలకు ఘన సన్మానం. ఒకరు పదవీ విరమణ, మరొకరు పదవీ పీఠాన్ని అధిరోహించిన యువ కెరటానికి గౌరవప్రదమైనటువంటి సన్మానం. ఈ సన్మాన మహోత్సవానికి వివిధ హోదాల్లోని ప్రముఖులు హాజరయ్యారు. న్యూస్ అనే నామధేయము మేధావుల ఆలోచనలో నుంచి వెలువడిన ఆణిముత్యం న్యూస్ గ్రూప్. కుమారుని లక్ష్య సాధనకు ప్రణాళికలు రూపకల్పన చేసిన తండ్రి మనసు గొప్పది. సామాన్య విద్యార్థి సాయి షణ్ముఖ్ యూపీపీఎస్సి సామాన్య విద్యార్థి సాయి షణ్ముఖ యూపీఎస్సి ఉత్తీర్ణత సాధించాడంటే అది తండ్రి నమ్మకం, ప్రోత్సాహం ఫలితం. కొడుకుకు తన మీద ఉన్న నమ్మకం కలిగేలా చేసిన ఆ తండ్రి గొప్ప కృషి. నాయి బ్రాహ్మణ యువత షణ్ముఖ సాయిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ గొప్ప లక్ష్యాన్ని ఎంచుకోవాలని పలువురు పెద్దలు నాయి బ్రాహ్మణ యువతను కోరారు.
అన్నగారి కొడుకు, ఆయన గ్రూప్ ఆఫీసరే. అడిగితే యూపీఎస్సీ అయితే every year calendar, state service అయితే కోర్టుకు పోవచ్చు, స్టేలు రావచ్చు, టైం వేస్ట్ అవుతుంది. సో ఆయన అడిగితే ధైర్యంగా ఒప్పుకున్నాడు. తీసుకెళ్ళినాం, ఢిల్లీలో జాయిన్ చేసి వచ్చినాం. తర్వాత యూపీఎస్సీ ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. ఏది? C A P F, Central Armed Police Forces అని ఈ కొన్ని ఫోర్సులు ఉంటాయి. సిఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, వీటిలో డైరెక్ట్గా డిఎస్పి పోస్ట్, అసిస్టెంట్ కమాండెంట్. ఈయన ఢిల్లీలో ఉన్నప్పుడు అప్లై చేయించిన. నా ఉద్దేశం వేరు, యూపీఎస్సీ ఎగ్జామ్ వీడు ఎట్లా రాయగలడు నా కొడుకు చూద్దామని. అప్పటికి రెండు నెలలు మూడు నెలలు అయింది ఢిల్లీకి వెళ్ళి. ఫస్ట్ అటెంప్ట్ అన్ని క్లియర్ చేశాడు, ఇంటర్వ్యూ అయిపోయింది, అపాయింట్మెంట్ వచ్చింది. బట్ నేను పంపలే, ఎందుకంటే నా యొక్క ఉద్దేశం వేరు. మనసులో నేను పట్టుకోవడం యూపీఎస్సీ, యూపీఎస్సీ ఇది కూడా. కానీ అత్యున్నత స్థాయి అంటే దానిలో డైరెక్ట్ యూనిఫామే ఐజీ వరకు వెళ్ళగలడు. బట్ ఐపీఎస్ అయితే డీజీపీ వరకు వెళ్ళగలడు, ఒక రాష్ట్రానికి రాజు కాగలడు. ఇది యొక్క నా మైండ్ సెట్లో కూర్చోండి. నా కొడుకు కూడా ఆయన ఉద్దేశం ఐపీఎస్ఏ. అప్లికేషన్ ఫామ్ ఫిలప్ DAF అని అంటారండి, డీటెయిల్డ్ అప్లికేషన్ ఫామ్ అని అది యూపీఎస్సీ లాస్ట్లో ఫిలప్ చేస్తారు. ఈయన ఫస్ట్ ఐపీఎస్ఏ పెడతాడు. నా కొడుకు రెండుసార్లు ఇంటర్వ్యూ చేశాడు. ఇంటర్వ్యూలో అడిగినారు అక్కడ బోర్డు, మ్యాక్సిమం అందరూ కూడా ఐఏఎస్ఏ పెడతారు ఫస్ట్, నువ్వు ఎందుకు ఐపీఎస్ పెట్టినావని. దానికి తగిన రీతిగా బోర్డు ముందు ఆయన రిప్లై ఇచ్చాడు. ఎందుకంటే అది ఏమి ఇచ్చాడో నాకు తెలియదు కదా. వాళ్ళు సాటిస్ఫైడ్. అట్లా ఒక తల్లి తండ్రి తన పిల్లల గురించి అంటే ఆర్థిక పరిస్థితి గురించి నేను మాట్లాడనండి. ఉన్న దాంట్లో సర్దుకోవచ్చు, కష్టపడవచ్చు, అప్పు చేయి, ఉన్నది అమ్ముకో, పిల్లలు బాగుపడితే కదా. మీ దగ్గర వంద కోట్ల డబ్బు ఉంది, పిల్లలకు చదువు అబ్బాయి ఏం చేస్తారు ఆ డబ్బు?
అవునా? డబ్బు ఆఖరి వరకు రాదు కదా. పిల్లలు చదివించి వాడు ప్రయోజకులైతే చూడడానికి తల్లి తండ్రి ఉండాలి. వాళ్ళ చదువు కోసం ఖర్చు పెట్టండి, ఏదైనా చేయొచ్చు. మీరు కష్టపడండి, అమ్మి ఆస్తులు అమ్మండి పర్వాలే. మీ దగ్గర డబ్బు ఉండి వాడు ప్రయోజనం కాకపోతే ఆ డబ్బుకి ఏం ఉపయోగం, దానికి గుర్తింపు లేదు కదా. సో నేను ఆ పాలసీ నమ్మినవాడిని. నా కొడుకు కోచింగ్ పోయినప్పుడు కూడా వాళ్ళ రూమ్మేట్స్ ఢిల్లీ వాళ్ళతో నేను వీడియో కాల్లో కూడా మాట్లాడేవాడిని. వీళ్ళకి కొంచెం సజెషన్స్ కూడా ఇచ్చేవాడిని స్టూడెంట్స్కి. వాళ్ళకి వాళ్ళు కూడా నమ్మేవాడు, మీ డాడీ ఏమన్నా ఇంత షార్ప్ ఉంటాడని. నేను షార్ప్ కాదండి, ఈయన కోసం షార్ప్ అయినా, నా కొడుకు కోసం నేను షార్ప్గా తయారయ్యాను. అందరూ సినిమాలకు వెళ్తారు, ఫ్రెండ్స్తో బాతాకారీ చేస్తారు. మా డిపార్ట్మెంట్ అయితే బయట ఏడో డిన్నర్లు క్యాంపులు పోతారు. నేను ఎక్కడికి పోలే. వీడి కోసం మ్యాగజైన్ చదువుతా, వీడి కోసం సంబంధించి వీడియోలు చూస్తా, అది నేను డిస్కస్ చేస్తాను. మళ్ళా నాకు అప్పుడప్పుడు అంటే నీతో తలనొప్పి అయిపోయింది నాకు, ఇన్స్టిట్యూట్లో వాళ్ళు సతాయించారు, నువ్వు సతాయిస్తావు అని. సో ఒక మనం ఏం పెట్టుకునేది ఏమి, పిల్లలు మనతో ఏదో వయసు అయిపోయిన తర్వాత వీళ్ళు తిండి నీళ్ళు పెట్టి ఆరోగ్యం చూపిస్తారని కాదండి. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇస్తే తండ్రిగా నువ్వు సక్సెస్, తల్లిగా నువ్వు సక్సెస్. మీరు భవిష్యత్తు ఇవ్వనప్పుడు మనం జన్మించే ఏం ప్రయోజనం? నేను నా వైపు నుంచి ఎంత కష్టపడినానో వాళ్ళ అమ్మగారు కూడా తను నిద్ర ఆహారం మానేయడం, ఆయన సేవ చేసుకుంటూ ఉండడం, ఆయన బయటికి పోకుండా చూసుకోవడం, బయటికి వెళ్తేనే ఆ పదిహేను నిమిషాలకి ఫోన్ చేయడం, కేర్ తీసుకోవాలి ఆ పిల్లలకి. పెరుగుతానే పెద్దోళ్ళు అయిపోరండి. తనకు భార్యను, అమ్మాయి అయితే భర్త వచ్చి పిల్లలు అయ్యేంత వరకు కూడా మనకి పిల్లలే వాళ్ళు. మనం కేర్ తీసుకుంటేనే పిల్లల యొక్క భవిష్యత్తు బాగుపడుతుంది. కాబట్టి పిల్లలునే తల్లిదండ్రులు పిల్లల మీద ధ్యాస పెట్టండి. ఉద్యోగం ఉంటుంది, ఉద్యోగాల కష్టం ఉంటుంది, వీళ్ళ కోసం సగం కేటాయించాల. ఉద్యోగం బ్రతకడానికి. మీకు కలిగిన సంతానాన్ని మీరు మీరు సక్రమంగా చూసుకోకపోతే తిని తిరగడం గొప్ప అయిపోదు కదా, అది సామాన్యమైన వేరే జీవి కూడా చేస్తారు. కాబట్టి పిల్లల మీద శ్రద్ధ పెట్టాలా. మేము ఎంత శ్రద్ధ పెట్టాలో అంత పెట్టినాము. వేరే అయితే మాకు ఆలోచన ఏమి ఉండదు. మా వాడి రిజల్ట్ రాలేదంటే వీటికంటే ముందు నేను చూస్తాను రిజల్ట్. ఒకసారి పక్కన ఎస్పీ గారు ఉండేవారు, ట్వంటీ త్రీ ఇంటర్వ్యూ ముందు పోయి ఇంట్రడ్యూస్ చేసిన. ఆయన ఈ నెంబర్ తీసుకున్నాడు. ఎందుకంటే సరే నా దగ్గరకు వచ్చి నేను గైడ్ చేసినాను, క్వాలిఫై అయితే లేదు చూద్దామని. అప్పుడు చెప్పినా నేను, ఎందుకంటే నీ మీద నాలుగు కళ్ళు పడినాయి, ఫ్రెండ్స్ అయితే లేరు, స్నేహితులతో పోడు తిరగడు. కానీ ఎయిమ్ అనేది తీసుకున్న తర్వాత యూపీఎస్ అనేది చాలా టఫెస్ట్ ఎగ్జామ్. పది లక్షల మంది రాస్తే ప్రిలిమ్స్ నుంచి పన్నెండు పదివేలు పదమూడు వేల మంది బయటకు వస్తారు.
అక్కడి నుంచి ఇంటర్వ్యూ ఫేస్ చేసేవాళ్ళు రెండు వేల మంది. సో మనం పదిలోంచి బయటికి రావాలి. పది లక్షల మందిలో ఒక ఐదు లక్షల మంది ఉంటారు టఫ్గా ఫైట్ చేసేవాళ్ళు. వాళ్ళలో హార్డ్ వర్కర్స్ ఉంటారు ఒక ఇరవై వేల మంది. ఇరవై వేల మంది దాంట్లో మనం రావాలి. మనం ఎంత కష్టపడాలి అది మనసులో పెట్టుకున్నాం. చదివేది కూడా అందరూ పన్నెండు పదహారు అంటే ఒప్పుకోడు, నేను ఎనిమిది గంటలే చదువుతా అంటాడు. కొన్ని దాంట్లో కాంప్రమైజ్ అయిపోయి ఆయన రూట్కి వెళ్ళిపోవాలి మేము, తప్పదు కదా. లేకపోతే అతను మా మీద తిరుగుబాటు చేస్తే, నేను ఏదో ఒకటి ఉద్యోగం వెళ్ళిపోతానంటే, సో ఇవి కూడా కాంప్రమైజ్ అవుతా వచ్చినాం. ఆఖరి వరకు అయ్యి ఏదో భగవంతుడి దయ ఈసారి సక్సెస్ అయినాడు. నెక్స్ట్ అటెంప్ట్కి ఆయన ఏ ఐపీఎస్ దాన్ని సాధిస్తాడని నమ్ముతున్నాను, నా కొడుకు మీద నమ్మకం. సో తల్లిదండ్రులు ఒకటే చెప్పేది, ఆశతో మనం కూడా బిడ్డలపైన కలలు కంటాము, అవి నిజం చేసుకోండి మన ప్రయత్నం కూడా మనం ఎటువంటి వెనకడుగు వేయకుండా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం.
Actually, I'm an average.